హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే ఇంకా చాలామందికి రైతు బంధు పడలేదని అయితే చెప్తున్నారు. మీరు కనుక రైతు బంధు డబ్బులు పడపోతే మాత్రం ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. అండ్ అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ అయితే లైక్ చేయండి. అండ్ అలాగే మీరు మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి తెలంగాణ రైతులకైతే డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి మనకైతే రైతు బంధు డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి పది రోజులు అవుతున్నా కానీ చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు పడలేదని అయితే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు బంధు డబ్బులు పడిన వాళ్ళకైతే శుభవార్త అయితే వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి రైతు బంధు డబ్బులు అయితే చాలామందికి రాలేదని అయితే చెప్తున్నారు. ఇప్పటికే యాసంగి పంటలకి పెట్టుబడులకు అయితే చాలామందికి లేట్ అవుతుంది కాబట్టి అలాగే అప్పులు చేయాల్సి వస్తుందని కూడా రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. ఇప్పటికీ చాలామందికి రైతులకి డబ్బులు అయితే పడలేదు. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ఐదు వేల రూపాయల చొప్పున వేయడం అయితే జరిగింది. కానీ రెండు, మూడు, నాలుగు, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలామందికి అయితే డబ్బులు అయితే పడలేదు. కొంత స్థాయిలో రెండు ఎకరాలు, మూడు ఎకరాల వాళ్ళకు అయితే పడ్డాయి, కానీ ఎక్కువ శాతం అయితే డబ్బులు అయితే పడలేదు. ఇంకా ఎనభై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే రావాల్సి ఉంది. వీళ్ళందరికీ కొంచెం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండడం వల్ల కొంచెం టైం అయితే పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఈ రోజు అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. చాలామంది రైతులకి ఇంకా డిసెంబర్ ఇరవై రెండో తారీఖు వచ్చినా కానీ రైతు బంధు డబ్బులు అయితే పడలేదని చెప్తున్నారు. రైతు బంధు కోసం అయితే రైతులు అయితే చాలా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకైతే ఇంకో రెండు మూడు రోజులలో ప్రభుత్వం అయితే నిధులు అయితే రైతు బంధు కోసం నిధులు సమకూర్చుతున్నట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాబట్టి మనకైతే రెండో దశలో అయితే మనకి రెండు నుంచి మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి వీళ్ళది కూడా కొంచెం పది నుంచి పదివేల లోపు, పది నుంచి పదిహేను వేల లోపే కాబట్టి వీళ్ళందరికీ కూడా మనకి తక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ నిధులు అయితే రెడీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకైతే ఇంకొక రెండు మూడు రోజులలో డబ్బులు అయితే బ్యాంక్ అకౌంట్లో అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే బ్యాంక్ అకౌంట్ కూడా ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీకు కనుక రైతు బంధు డబ్బులు ఈ రోజు లేదా రేపు వచ్చింటే మాత్రం మీరైతే మన కింద కామెంట్లో తెలియజేయండి మీకు రైతు బంధు డబ్బులు వచ్చినట్లు. అలాగే మీ జిల్లా పేరు కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు రాకపోతే మాత్రం అది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. ఎన్ని ఎకరాలకి రైతు బంధు రావాల్సి ఉంది, ఇంకా ఎప్పుడు పడతాయి అనేది కూడా మీకు తెలుసుకోవాలని ఉంటే మాత్రం కింద కామెంట్లో అయితే తెలియజేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా ఇలాంటి రైతు బంధుకు సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. Thank you for watching.